ఒక ఊర్లో వేటగాడు ఉండేవాడు. ఎప్పటిలాగానే ఆ రోజు కూడా వేటకు బయలుదేరాడు. కాని ఆ రోజు ఏ జంతువు తన వేటకు చిక్కలేదు. రోజంతా తిరిగి తిరిగ అలసి పోయిన వేటగాడు సాయంత్రానికి ఒక ఆలోచన చేశాడు. ఒక చెట్టు దగ్గర్లో సన్నటి వలవేసి దానిపైన పక్షులను ఆకర్షించేందుకు విత్తనాలను చల్లాడు. తర్వాత వలని దూరం నుంచి గమనించసాగాడు. ఇంతలో అటునుంచి ఎగురుతున్న పక్షుల గుంపు విత్తనాలను గమనించాయి. వెంటనే గుంపంతా ఇటువైపు రావడం మొదలుపెట్టాయి. హాయిగా కింద పడిన విత్తనాలు తింటున్న పక్షులు మెల్లగా తమ కాళ్లకు చుట్టుకున్న వలని గమనించాయి. వలలో పడ్డ పక్షులను చూసి వేటగాడు సంతోషించాడు. మరోవైపు భయముతో ఎగరడానికి ప్రయత్నిస్తున్న పక్షులు ఎగరలేకపోతున్నాయి. అప్పుడు ఆ పక్షులలోని ఒక పక్షి ఇలా అన్నది, మనమందరం వేటగాడి వలలో పడ్డాము. ఇప్పుడు ఒక్కరూ ఒంటరిగా ఎగరలేకపోతున్నము. ఇప్పుడు మన ప్రాణాలు రక్షించుకోవాలంటే అందరం కలిసికట్టుగా ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు మిగతా పక్షులు ఏంటి ఆ నిర్ణయం అని అడిగాయి. అప్పుడు పక్షి ఇలా చెప్పింది, ఒంటరిగా ఎగరలేని మనం అందరం కలిసి ఒకే సమయంలో ఎగిరితే మన ప్రాణాలని రక్షించుకోవచ్చు. వెంటనే అన్ని పక్షులు అంగీకరించాయి. అనుకున్నట్టుగానే కొద్ది క్షణాల్లో అన్ని పక్షులు కలిసి ఒకేసారి ఎగురుతూ వలతోపాటు గాలిలోకి ఎగిరిపోయాయి. దీంతో తమ ప్రాణాలను రక్షించుకున్నాయి పక్షులు. ఆ పక్షులు ఎగరడం గమనించిన వేటగాడు వాటి సమయస్పూర్తి, ఐక్యమత్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఇలా వేటగాడు బారి నుండి తప్పించుకున్నాయి పక్షులు. ఈ కథలోని నీతి: మనం ప్రమాదంలో చిక్కుకున్నప్పుడు కంగారు పడకుండా సమయస్ఫూర్తితో వ్యవహరించడం వలన ఎంత పెద్ద కష్టమైనా గట్టెక్కువచ్చు.
Thanks for watching. Like, share, subscribe.